మొక్కలు రేపు వృక్షాలై ఉపయోగపడతాయి భావి తరాలకు అని అలాగే గవర్వనీలైన ముఖ్యమంత్రి ఇప్పుడే మరి ఆ పార్టీ వనంలో మరొక మొక్కను నాటారు

అన్న అందరు మీ యొక్క మోకుల్ని అందరు మీ యొక్క మోకుల్ని ఇడ్చిపెట్టేసి మీ గుయ్యి కూడా కూడా ఇడ్చిపెట్టండి మీ అనేది వదిలిపెట్టండి అన్న మీ గుయ్యి కూడా వదిలిపెట్టేసేయండి మీ చేతులు కూడా వదిలేసేయండి చెట్టును పట్టుకోకండి మనం దీనికి ప్రత్యేకంగా గాడు కూడా ఇస్తున్నాం సార్ వాళ్ళకి ఏం వడకుండా కింద పడకుండా ఉండడం వల్ల ఇవన్నీ కూడా ఎన్నో ట్రైల్స్ తర్వాత మనకి ఎన్నో పేరు రంగయ్య కరెక్ట్ గానే ఉందా అంతా మర్చిగుందా సమస్య ఏం లేదు కదా గుయ్యి పడిపోయే అవకాశం ఏం లేదు ఇంకా మోపు ఇదంతా సరిగ్ కదా లేకపోతే పొన్నం సార్ చెప్పిందని రిస్క్ ఏం చేస్తలేవు కదా అదే అంటున్నాను ఏం చెప్పినా పొన్నం సార్ చెప్పినా రిస్క్ చేయకు మళ్ళా మళ్ళా మళ్ళీ ఒకవేళ అట్లా గుయ్యి పోయిందంటే మళ్ళా పెట్టుకోవాలంటే ఎట్లా పూ గొయ్యి పెట్టుకోండి మళ్ళా రెండు మూడు మళ్ళీ సెట్ చేసుకోవచ్చా దిగండి అన్న మీ అందరూ సరే ఇది ఎన్నో ప్రయోగాల తర్వాత గౌడన్నలు ఎన్నో చెప్తే వాటన్నిటి మీద రీసెర్చ్ పాతడానికి కొత్తదానికి తేడా లేకుండానే రక్షణ ఎక్కువ వచ్చింది అంతేనా సేమ్ కానీ మనకు సేఫ్టీ ఎక్కువ వచ్చింది అదే అదే ఏం గౌడ్ సాప్ ఆ ఎల్లో టీషర్ట్ వేసుకున్న ఆయన పేరు ఏం పేరు ఆడా లాస్ట్ ఆయన పేరు లాస్ట్ ఆయన ఎల్లో టీషర్ట్ ఉంది కదా ఆయన పేరేంటి వాట్సాప్ నీ షర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 ఆ మంచి మంచి లక్ష్మయ్య సంతోషం చెప్పు నీ పేరు నీ పేరు ఏం పేరు లక్ష్మయ్య సార్ నాకు నీ పేరు లక్ష్మి ఆ yellow టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు కృష్ణ అక్కడ అక్కడ ఆ కొన కొనడు చూడు పసుపు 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 పచ్చ ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పమని ఏముంది ఆయనకేమో దేవద్దు సరే సరే మర్చి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుసారి అయితే సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతుంది సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కా నైటు పదిహేను చెట్లు ఎక్కాల సార్ అయితే అంటే రెండు రెండు వేయ కావాలా సార్ ఆడవల్ల త్రీ టైమ్స్ వే సార్ ఓహో అట్లా ఇత రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ రోజుకో వెయ్యి మిగులుతుందా వెయ్యి అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు ఒక్కో రోజు వస్తే మళ్ళీ అట్లయితే కష్టంగా అది వెళ్ళేట్లా నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవితే పని చేసుకోవాలి కదా సార్ మాకేం ఆధారం లేదు కదా సార్ ఊర్లో బెల్ట్ షాప్లో దెబ్బ మీ మీదేమన్నా ఉందా సార్ ఊర్లలో బెల్ట్ షాప్లో వచ్చినాయి కదా అవి ఏమన్నా మన మీదేమీ ప్రభావం ఏం లేదు బెల్ట్ షాప్ కూడా లేవు సార్ ఓకే అదే అట్లా లేదా అదే ఎందుకంటే బెల్ట్ షాప్లో వచ్చి మీ వృత్తిని దెబ్బ తీస్తున్నాయి కొంచెం ఊర్లలో లేదు సార్ ఇస్తలేవు ఇప్పుడు మా ఊళ్ళో బెల్ట్ షాపులో ఒక్కటి కూడా లేవు సార్ మర్చిపోని అయింది బెల్ట్ షాప్ లేనది మేలు అయింది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళ దికే పోతుంది మళ్ళీ కాదు రాకుంటే ఉందా చెప్పేది రంగ సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పనులు రాదు సార్ మాకు అవును మేము బాగుంటుంది మీరు మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమనకు ఉపాధి కల్పించిన మంత్రి గురించి ఆలోచన చేస్తాడని కారును కూడా నిన్ననే కలిసినాం సార్ మహే మహేష్ గౌడుకి ఎమ్ఎల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకడే ఖాళీగా ఉండదు ఇంకా మదాన్కి ఒకటి చేస్తే మళ్ళా అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చ వర ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి జన వానకాలం వచ్చినప్పుడు అదే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు ఈ పంత వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గేయమా రాదు సార్ కళ్ళు రాదు అంటే తాటి చెట్టు ఈత చెట్లు రెండు అంతేనా ఈత షర్టు కూడా ఇప్పుడు నవంబరు చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో ఇప్పుడు తాటికాళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కాళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇక లేదు సార్ ఇక ఇంకేముంది ఏది లేదు సార్ మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామండి ఏం చేస్తే బాగుంటుంది సార్ మీరే ఏదైనా దయ మీరే ఏదైనా చేయాలి సార్ మీరే ఏదన్నా పెద్దలు ఏదన్నా నువ్వు ఏదైనా చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదుల నుంచి బయటకోవగానే మర్చిపోతాం మేము నిన్న అడిగితే నన్ను నిన్న చెప్తుగా నాకు చెప్పినా సార్ చెప్పు సార్ సార్ వచ్చిన నేను చెప్పినా నువ్వు చెప్పవా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో ఏమైతే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు మళ్ళీ మనకు ప్రాఫిట్ వల్ల ఫారెస్ట్ సురేఖకు వచ్చిందా మరి ఈసారి గుణమహోత్సవాళ్ళు పెట్టారు అన్ని వేరే చెట్లు కాకుండా తాటి చెట్లు ఈత చెట్లు కూడా రోడ్ల పక్కన పెడితే బాగానే ఉంటది కదా ప్రాఫిట్ ఇప్పుడు రోడ్డు రోడ్లం బడి కొత్త రోడ్లు వేసినప్పుడు చెట్లు నాడుతూరు కదా అక్కడక్కడ వనాలు పెంచాలని చెట్లు కదా దాంట్లో కొన్ని మన తాటి చెట్లు ఈత చెట్లు పెడితే ఎట్లుంటుంది ఉంటది ఉపయోగం ఉంటుంది కదా ఒకసారి ఎవరు వచ్చిరు అధికారులు మన నమస్తే సార్ జనరల్ శ్రీధర్ అది నోట్ చేసుకొని నాకు ఒకసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో మాట్లాడి నాకు చెప్పు అంటే ఇప్పుడు అదే ఇక్కడ ఈ శాఖలో పని చేసింది సార్ నా పేరు సురూ కిస్తాయా నాకు ఇస్తాయా చెప్పు ఈ షాప్ మంచిగా పని చేస్తుంది సార్ ఈ పాస్ అయినాయి పర్వాలేదు మాస్ అయిన పాస్ మార్క్లు వేసినావా సార్ పాస్ మార్కులు దానికి మంచిగునే సార్ పాస్ అయింది ఓకే ఓకే మాకు బండ్లు లేవు సార్ బండ్లు కావాలి బండ్లు తాళ్ళు దూరం ఉన్నాయి పోనీకి ఇబ్బంది అవుతుంది సార్ బండ్లు కావాలి మాకు చెట్టు పెట్టుకుంటాం అనుకోని ఒక ఐదు ఎకరా భూమి ఇవ్వండి సార్ చెట్టు పెట్టుకుంటాం మేము చెట్టు నాటుకుంటాం ఓకే ఓకే తప్పకుండా అలాంటి పట్టదారులు అన్ని చెట్లు వీకేస్తారు సార్ అన్నీ

ప్లాంటేషన్ ఎక్కువే కలిసి కలిసి సార్ గతంలో అప్పుడు కోటి వరాల మోపెట్లు ఇచ్చారు కాదు వెనకటికి కోటి వరాల పథకంలో అప్పుడు మోపేట్లు కొన్ని ఇచ్చారు కాదు గౌడ నెలకు మంచి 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 లక్ష్మి సార్ దిగిన కానీ ఇది మంచి పని చేసింది అంటే ఎక్కినప్పుడు నేను తేనె తట్టేలుగా వడ్డా కూడా తొందర తొందరగా దిగడానికి పనికి వచ్చింది ప్రమాదం నుంచి రక్షించుకున్నాం మేము మాకు నేను రెండు పాములు ఉన్నాయంట అట్లా అంటే మంచిది తప్పకుండా మోపాడు ఒకటి చెట్లు పెట్టేది రెండవదిన్ను తర్వాత ఇలా ఏమన్నా దావతాన్ని ఇచ్చారా కనిపెట్టిన వాళ్ళకి ఏం లేదా ఏమా ఇంకోటి కూడా అంటే సరే వేదిక విజ్ఞప్తి చేస్తా కానీ ఇప్పుడు కళ్ళును కొంచెం తక్కువ చూసాక అంటే కొంచెం మోడర్నైజ్డ్గా కళ్ళు నీరా ఇప్పుడు నీరా మరి నీరావి కొన్ని వచ్చినాయి దాన్ని ఎక్కడికక్కడ లోకల్గా కొన్ని షాప్లు ఏమైనా పెట్టుకోవడానికి ఏదైనా చూడండి సొసైటీలకు టీపీటీలకు కానీ సొసైటీలకు కానీ ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే మీరు కొన్ని కలిపి పెట్టుకునేటట్టు మనం ఏమన్నా చేయనికుంటుంది ఎక్కడన్నా హైవేల పక్కన దీంట్లో కొంచెం జిల్లాలలో కూడా ఎక్కడైనా నమస్కారం సార్ సీఎం సార్ నమస్కారం సార్ నమస్కారం సార్ సీఎం సార్ నా పేరు చెప్పు స్వామి నా పేరు దేశం నరసింహ గౌడ్ అంటారు సార్ గౌడ్ సా చెప్పు ఒకటి ఇప్పుడు ఈ వెంశాలు అన్ని భూములన్నీ అన్ని వెంశాలు చెట్ల సార్ అయితే చెట్లు తక్కువైపోతున్నాయి ఈ చేసుకొని ఉందామంటే పని లేకుండా అవుతుంది ఉన్న చెట్లల్లో కొంతమంది భూములు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా అది ఇట్లా ఇట్లా సతాయిస్తున్నారు మమ్మల్ని అవునా దానికి మాకు ఒక ఐదు ఎకరాల భూమి ఇచ్చేలా చెట్లు పెట్టుకొని మేము అలా ఓకే ఒకటి చెట్లు దూరం అవుతున్నాయి కాబట్టి కొద్దిగా ఏమైనా బైక్ అరేంజ్మెంట్ మీరు ఏమైనా చేస్తే మీరు దయదలిసి ఏమైనా చేయండి సార్ మాకు ఏదో మా దాని మీద ఆలోచన చేద్దాం పిల్లల్ని బాగా చదివింది దీంట్లో రెండు పరిష్కారాలు ఉన్నాయి సరే మనం ఇట్లా కష్టపడ్డా మన పిల్లల్ని బాగా చదివించుకొని పెద్ద చేస్తే ప్రత్యామ్నాయం అవుతుంది రెండోది ఏదన్నా బిజినెస్ పరంగా ఏదన్నా ప్రభుత్వం నుంచి మీకు సాయం చేస్తూ ఉపయోగపడుతుంది అంటే మన ప్రతిపాదన మంత్రి గారికి కూడా చెప్తాను నేను దాని ఉంటే ఆర్థిక సాయం చేసేది ఉంటే ఏదన్నా చేద్దాం మూడోది ఇప్పుడు కొత్తగా రోడ్లు బాగా చేస్తున్నాం రోడ్లు కానీ వనాలు పెంచేది కానీ మిగతా షర్ట్లతో పాటు ఈ షర్ట్లు కూడా పెంచేటట్టు దాన్ని ఏందో ఒకసారి నేను చూసి దాని మీద ఏం చేయాలను వనాలు పెంచేటట్టు చూద్దాం ఒకవేళ ప్రభుత్వం భూమి అంటే ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇవ్వాలంటే భూములు అడ్డగోలుగా ధరలు పెరిగినాయి ఉన్న భూములు అని అక్కడిక్కడ పోతున్నాయి కాకపోతే ఏంటంటే రోడ్లు రోడ్ల పక్కన ఎక్కడెక్కడైతే లేఅవుట్లు వస్తే ఈ సెటిల్ అయిపిచ్చేది ఏం ఉందో దాని ఒక పద్ధతి చేద్దాం సరేనా ఓకే ఓకే నరసింహ గౌడ్ రైట్ మంచి సంతోషం వాళ్ళకి ఇది కనిపెట్టిన వాళ్ళకైతే దావతిచ్చు తోలు రి